హ్యాపీ భోగి.
ఇది వచ్చేసి మా భోగి ముగ్గు అనమాట.
మా సంధ్య చాలా బాగా వేసింది.
ఇది మా రౌడీ వాళ్ళ మమ్మీ ముగ్గు ఇది.
ఒకరు ఒకరు కమెంట్.
ఇది మా రౌడీ వాళ్ళ మమ్మీ ముగ్గు చూడండి, హరిదాస్ వేసింది. ఇక్కడ అమ్మాయికి కొప్పు కట్టింది, హ్యాపీ పొంగల్ అని రాసింది.
పొంగల్ కాబట్టి పొంగల్ అని రాసింది.
కాకపోతే ఇంత పొంగల్
అక్కడ పాలు చూడండి ఎంత బాగా వంగుతున్నాయో.
మంటలు బాగా మండుతుంది.
హరిదాస్ చూడండి ఎట్లా జెండా కలర్ వేసుకున్నాడు హరిదాస్.
ఇప్పుడు మా సిస్టర్ దగ్గర.
హరిదాస్ ఎవరైనా ఆరెంజ్ కలర్ పంచరే కదా.
చూడండి ఎట్లా వేసుకున్నాడు.
హరిదాస్ దండ బాగుంది, పింక్ కలర్.
ఇది మా పూజిత వాళ్ళ సిస్టర్ స్వప్నది. ఎంత క్యూట్ గా వచ్చింది.
దాని కొత్తగా వచ్చింది కాబట్టి తనకి నో కామెంట్స్, నో కామెంట్స్.
ఎందుకంటే మేము ఎప్పుడు ఉండలేదు మా దగ్గర కాబట్టి మేము కామెంట్ పెట్టినాం.
ఇప్పుడు పూజ తగ్గడానికి ఖచ్చితంగా కామెంట్స్.
పూజితక్క చూడండి మా కోసం ఎన్ని పొంగళ్ళు పొంగిస్తుందో.
ఒక్కొక్కటి ఒక్కొక్కటి.
అబ్బా, చెరుకులు కూడా తెచ్చింది మా కోసం తినాలని.
చెరుకులు తినేసి పాలు తాగి వండి.
వెళ్ళండి. ఆవులను కూడా తెచ్చి పెట్టుకుంది, నాలుగు ఆవులను తెచ్చి కలర్ఫుల్ గా ఉంది కానీ పెద్దగా బాగా వేసింది.
అండ్ నెక్స్ట్ ఇప్పుడు చూసే ముగ్గు అయితే మీరు అసలు షాక్ అయిపోతారు. ఎవరితో చూపిస్తారండి.
నన్ను ఇట్లా ఇట్లా సెటిల్ చేస్తున్నారు చూడండి ఎంత బాగుంది నా ముగ్గు అసలు.
ఒక ఆవు లేదు, ఒక పాలు లేదు, ఒక హ్యాపీ సంక్రాంతి లేదు.
ఎంత క్యూట్ గా ఉంది చూడండి. ఎంత పాతకాలం ముగ్గు అయినా కానీ ఎంత నీట్ గా వచ్చింది. వాళ్ళ దాని లెక్క రాలేదు చూడండి ఆ ముగ్గు.
చూడండి ఫ్రెండ్స్, ఒక ఆవన్న ఉందా దీంట్లో?
ఆవు లేకున్నా సరే
చెరుకన్నా ఉందా అట్లీస్ట్?
అన్నీ చెరుకు అక్కడ చూడండి, నాకు చెరుకు కూడా వచ్చేసింది.
చెరుకులు అటు పోతుంది.
ఉమాక్క మన కోసం కొన్ని వంగిస్తుంది చూడండి. ఎంత పీస్ చూడండి, ఉమాక్క కొన్ని పాలు వంగిస్తుంది.
మేము ఇంతమంది ఉంటే
ఆయన పాతకాల ముగ్గు ఎంత బాగుంది చూడండి ఫ్రెండ్స్, ఎట్లా కామెంట్ చేసి వచ్చి వీళ్ళ దగ్గర.
కమల పువ్వులు వేసింది, కమల పువ్వులు, పాతకాలం కమల పువ్వులు.
సంక్రాంతికి కమల పూలు వేసుకుంటారు ఎవరన్నా?
అయినా సరే ఏం కాదు, ముగ్గుల పోటీ అన్నప్పుడు కమల పువ్వులు వేసుకుంటారు ఎవరైనా సరే. నడవండి. ఇంకొకటి మా మరదలు
ఇంకొకటి ప్రియాంకది. అన్ని సంక్రాంతి పండగ అంటే దింపేసి.
అందులో ఒక డిఫరెంట్ కలర్ వచ్చేసి చూసుకోండి. అమ్మవారి ఫేస్ వచ్చింది, రైతు బిడ్డ వచ్చింది, కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది.
కాంగ్రెస్
కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది. జై కాంగ్రెస్.
జై కాంగ్రెస్ అని పెట్టింది. రైతు బిడ్డ వచ్చింది. తగ్గేదే లేదు.
తగ్గేదే లేదు. కొట్టేసింది అన్నట్టు.
ఇప్పుడు
నిన్ను ముద్రేస్తారు ఇప్పుడు షటిల్ ఆడిన.
ఓకేనా?
ఆమె ఏం తగ్గదులే ఆంటీ.
Bye bye.
ఏ ముగ్గు నచ్చిందో కామెంట్ సెక్షన్ లో
కామెంట్ చేయండి. నాది లైక్ చేయండి.
ఉమాక లైక్ చేయండి.
హాయ్ అండి అందరికీ హ్యాపీ భోగి. ముందుగా మీరందరూ భోగి ఎలా సెలబ్రేట్ చేసుకున్నారు? మా కాలనీలో అయితే భోగి 2 రోజుల ముందే వచ్చేసిందని చెప్పాలన్నమాట. తెలుసు కదా మీకు ఆల్రెడీ మా కాలనీలో ముగ్గుల పోటీలు కాంపిటీషన్ జరిగింది అనేసి. సో నేను లాస్ట్ వీడియోలో అయితే ఆల్రెడీ షేర్ చేస్తున్నాను. అండ్ నెక్స్ట్ ఈ వీడియోలో వచ్చేసి ఎవరికెవరికి ఏ గిఫ్ట్స్ వచ్చినాయో అండ్ ఎవరెవరికి ఏమేమి గిఫ్ట్స్ ఇచ్చారో ఈ వీడియోలో అయితే షేర్ చేయబోతున్నాను అనేసి అయితే చెప్పాను కదా. సో ఇంకా అస్సలు లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ చేసేద్దాము. వీడియో స్టార్ట్ చేసే కన్నా ముందు నాదొక చిన్న రిక్వెస్ట్ అండి. ఇంకా మన ఛానల్ని ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో కింద రెడ్ కలర్లో సబ్స్క్రైబ్ అని రాసి ఉంటుంది కదా, అక్కడికైతే వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకోండి. సో that నాకు కొంచెం బూస్టింగ్ వస్తుందన్నమాట. ఇంకా మన వీడియోని లైక్ చేయలేదా, ఒక లైక్ కూడా ఇచ్చేసేయండి. మరి మీరు చేసే లైక్ వల్ల నా వీడియో ఇంకా సజెషన్స్లోకి వెళ్ళే ఛాన్స్ అయితే ఉంటుందన్నమాట. సో ఖచ్చితంగా వీడియోకి అయితే లైక్ ఇవ్వండి. ఇక్కడ వచ్చేసి అందరికీ ప్రైజెస్ అయితే ఇస్తున్నారనమాట. ఏమి ఇస్తున్నారు అంటే శారీస్ అయితే ఇస్తున్నారు. సో ఎవరెవరికి ఇచ్చారు, ఏమేమి శారీస్ ఇచ్చారో వీడియో చూస్తూ ఉండండి. నేనైతే డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేశాను అనమాట. అండ్ నెక్స్ట్ వచ్చేసి మేము 4 మెంబర్స్ వేసిన ముగ్గులలో ఏ ముగ్గన్నా ఒక్కటన్నా సెలెక్ట్ అయ్యిందా అంటే ఒక ముగ్గు అయితే సెలెక్ట్ అయ్యిందండి. అది వచ్చేసి మా రాణిదనమాట. సో మాకు 2 వార్డ్స్ ఉన్నాయన్నమాట. వార్డ్కి 3 మెంబర్స్ని సెలెక్ట్ చేశారు. అదైతే మాకు తెలీదు, అందరు కలిపి 3 ఇస్తారేమో అనేసి అనుకున్నాం. కానీ వార్డ్కి 3 మెంబర్స్ని ఇచ్చేసరికి మా రాణి ముగ్గు అయితే సెలెక్ట్ చేసుకున్నారు. సో మాకు గిఫ్ట్ వచ్చినా రాకపోయినా పర్లేదు, కానీ సెలెక్ట్ చేసుకున్నందుకైతే హ్యాపీ అనమాట. ఎందుకంటే మేము నార్మల్గానే వేసాం కాబట్టి అయినప్పటికీ మా ముగ్గు సెలెక్ట్ చేసుకున్నారంటే మాకు చాలా హ్యాపీ అనిపించింది. సో నేను కానీ మా రాణి కానీ చాలా అంటే చాలా హ్యాపీగానే ఫీల్ అయినాము. మాకైతే గిఫ్ట్ రాలేదు అన్న డిసప్పాయింట్మెంట్ అయితే ఏం లేదనమాట. ఎందుకంటే మేము కాంపిటీషన్లో ఉండాలి, ఫస్ట్ సెకండ్ థర్డ్ ప్రైజ్ కొట్టాలి అని అయితే వేయలేదు కదా. సో అట్లా సో సెలెక్ట్ చేసిన 5 మెంబర్స్ని అయితే స్టేజ్ దగ్గరికి రమ్మన్నారనమాట. సో వాళ్ళైతే అక్కడ అందరు నించున్నారు. ఇంకా డిప్ వేసి చిన్న పాపతో అయితే తీయించారనమాట. ఇంకా అది సమ్ టైమ్స్ లక్ కూడా ఫేవర్ చేయాలి. మా రాణి ముగ్గు అయితే సెలెక్ట్ చేశారనమాట థర్డ్ ప్రైజ్ కిందికి. సో థర్డ్ ప్రైజ్ కిందకి 5 మెంబర్స్ని అయితే సెలెక్ట్ చేశారు. 5 మెంబర్స్లో చిట్టు తీశారనమాట. చిట్టు తీసిన వాళ్ళకి థర్డ్ ప్రైజ్ ఇవ్వాలి అన్నట్టు చేశారు. సమ్ టైమ్స్ హార్డ్ వర్క్ ఒకటే ఉంటే సరిపోదు, లక్ కూడా ఉండాలి అంటారు కదా, ఇట్లాంటి టైమ్స్లో అనిపిస్తుంది అనమాట. అంటే ఈసారి మేము ఓ పెద్ద హార్డ్ వర్క్ చేసినామని అయితే చెప్పాను. మాకన్నా ఎక్కువ హార్డ్ వర్క్ చేసి మాకన్నా ఎక్కువ క్రియేటివ్గా చేసిన వాళ్ళు ఉన్నారు. వాళ్ళకు ఏమంటారు ఆ గిఫ్ట్ డిజర్వ్ అనమాట. మాకు అంత డిజర్వ్ అని అయితే మేమేం చెప్పము. ఎందుకంటే అంత మాకన్నా చాలా ముగ్గులు బాగున్నాయని చెప్తానమాట నేను. ఎందుకంటే చాలా క్రియేటివ్గా చాలా చాలా బాగా వేశారనమాట. కానీ సో నేను కానీ మా రాణి కానీ గిఫ్ట్ రాలేదని మాత్రం అస్సలు డిసప్పాయింట్ అవ్వలేదండి. ఎందుకు అంటే మేము నార్మల్గా వేసినాం అనమాట. ఎందుకంటే మా ఇంటి ముందే కదా, మా ఇంటి ముందు ముగ్గు వేసినట్టు ఉంటుంది, నెక్స్ట్ వచ్చేసి ముగ్గుల కాంపిటీషన్లో పార్టిసిపేట్ చేసినట్టు ఉంటుంది అని చెప్పేసి జస్ట్ ఊరికే పార్టిసిపేట్ అయితే చేసామన్నమాట. లాస్ట్ 2 ఇయర్స్ రాణి లేకుండే జస్ట్ నేను ఒకదాన్ని పార్టిసిపేట్ చేసిన. 2 ఇయర్స్ బ్యాక్ రాణికి మ్యారేజ్ అయిన కొత్తలో పార్టిసిపేట్ చేసింది, మళ్ళీ ఇప్పుడు పార్టిసిపేట్ చేసింది అనమాట. జస్ట్ సరదా కోసం చేసినాము. అయినా కూడా మేము ఆ స్టేజ్ దాకా వెళ్ళినాము అంటే we are happy అనమాట. మాకు హ్యాపీగానే అనిపిస్తుంది ఆ స్టేజ్ వరకు వెళ్ళినాము అంటే కూడా. సో మేము ప్రైజ్ కోసం వేయలేదు కాబట్టి మాకు అయిన ప్రైజ్కి మమ్మల్ని సెలెక్ట్ చేసినారు కాబట్టి హ్యాపీ అనిపించింది. అదే మేము ఫస్ట్ ప్రైజ్ సెకండ్ ప్రైజ్కో టార్గెట్ చేసి వేస్తుంటే ఒకవేళ ఆ ప్రైజ్ రాలేదనుకో, ఆ డిసప్పాయింట్మెంట్ వేరే ఉంటుందండి, ఆ బాధ వేరే ఉంటుంది. ఆ బాధ అంతా తీసుకునే దానికన్నా జస్ట్ ఇట్లా చిల్ అవుతూ వేస్తూ ఒకవేళ మనం సెలెక్ట్ అయినాం అనుకోండి, సడన్ హ్యాపీనెస్ అయితే మనకు వచ్చేస్తుంది. లేదు అంటే కూడా లైట్ అనమాట. సో ముగ్గుల కాంపిటీషన్ వచ్చేసి 2 వార్డ్స్కి అయితే కండక్ట్ చేశారనమాట. ఫస్ట్ వార్డ్కి 3 గిఫ్ట్స్ ఇచ్చారు అండ్ సెకండ్ వార్డ్కి కూడా 3 గిఫ్ట్స్ ఇచ్చారు. నేను అనుకున్నాను అందరికి కలిపి 3 గిఫ్ట్సేనేమో, అంటే ఫస్ట్ సెకండ్ థర్డ్ అట్లా ఇస్తారేమో అనుకున్నాను. కానీ అక్కడ వాళ్ళకి ఫస్ట్ 3 ఇచ్చారు, ఇక్కడ వాళ్ళకి కూడా ఫస్ట్ 3 ఇచ్చారనమాట. అండ్ నెక్స్ట్ ఇక్కడ చూస్తున్నారు కదా ఆరెంజ్ కలర్ డ్రెస్లో పాప, ఆ పాపకు వచ్చేసి ఫస్ట్ ప్రైజ్ అయితే వచ్చిందనమాట. తను ఏం వేసింది అంటే నాకు గుర్తున్నంత వరకు రైతు థీమ్ అయితే వేసిందనమాట. చాలా బాగా వేసింది. సో తనకు డిజర్వ్ అనిపించింది అనమాట. ఓకే బాగుంది తన ముగ్గు అనిపించింది. అండ్ నెక్స్ట్ తన డ్రెస్ వేసుకున్నారు చూడండి, తనకైతే సెకండ్ వచ్చింది. అండ్ శారీ కట్టుకున్న ఆవిడకైతే థర్డ్ వచ్చింది అనమాట. ఇంకా వాళ్ళిద్దరు ఏం ముగ్గులు వేశారో నాకు ఐడియా లేదు. జస్ట్ తినదొక్కటి వాళ్ళు మాట్లాడుకుంటుంటే వినిపించింది అనమాట, రైతు థీమ్ వేసింది అనేసి. సో ఇట్లా వీళ్ళ ముగ్గురికైతే ఇచ్చారు. అండ్ మా సైడ్ పార్టిసిపేట్ చేసిన వాళ్ళకు కూడా 3 గిఫ్ట్స్ అయితే ఇచ్చారనమాట. సేమ్ అట్లనే డిప్ తీసి ఇచ్చారు. ఫస్ట్ ప్రైజ్లకు డిప్ తీయలేదు అనుకుంటా, నార్మల్గానే సెలెక్ట్ చేశారనమాట. ఫస్ట్ ప్రైజ్కి వచ్చేసి దీంట్లో మా ఫ్రెండ్ అయితే సెలెక్ట్ అయిందనమాట. తను చాలా అంటే చాలా బాగా వేస్తుంది పోర్ట్రేట్స్ అవన్నీ. ఈసారి మాత్రం చాలా క్రియేటివ్గా ఆలోచించి రేవంత్ రెడ్డి గారి పోర్ట్రేట్ వేసి అండ్ ఆయన పెట్టిన 6 పథకాలు ఉన్నాయి కదా, అవన్నీ కూడా వచ్చేటట్టు అయితే ప్లాన్ చేసుకొని చాలా ఇన్నోవేటివ్గా వేసిందనమాట. 100కి 100% తనైతే డిజర్వ్. కానీ తనకు వస్తుందో రాదో అనేసి అనుకున్నాం అనమాట. ఎందుకు అంటే లాస్ట్ టైం కూడా వాళ్ళ హస్బెండ్ పోర్ట్రేట్ అయితే వేసింది, చాలా అంటే చాలా బాగుండే. కానీ లాస్ట్ టైం తనకు రాలేదు. ఈసారి మాత్రం తనకు ఫస్ట్ ప్రైజ్ వచ్చింది. నాకైతే చాలా హ్యాపీ అనిపించింది అనమాట. అండ్ గెలిచిన వాళ్ళకి వచ్చేసి పట్టు శారీస్ అయితే ఇచ్చారనమాట 6 మెంబర్స్కి. ఇంకా నార్మల్గా అందరూ పార్టిసిపేట్ చేశారు కదా, వాళ్ళకైతే నార్మల్ శారీస్ అయితే ఇచ్చారనమాట. సో పార్టిసిపేట్ చేసిన ప్రతి ఒక్కరికైతే గిఫ్ట్ వచ్చింది. అది చిన్నదా పెద్దదా నో మ్యాటర్ అండి. నేను లాస్ట్ వీడియోలో కూడా చెప్పాను కదా, ఆ జస్ట్ వాళ్ళు ఒక ఏమంటారు ముగ్గుల కాంపిటీషన్లో పార్టిసిపేట్ చేశారు, వాళ్ళకు ఒక గిఫ్ట్ ఇవ్వాలి అన్న ఇంటెన్షన్ తోటి వాళ్ళు ఇచ్చినారు కదా, దానికైతే హ్యాపీ అనమాట. సో ఇంతేనండి ఈ వీడియోకి. ఈ వీడియో మీకు ఎలా అనిపించింది? ఇన్ కేస్ మీకు గనక ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోకండి. Thank you so much for watching.